శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. Phone number 9043637512.
ఆరు నూరైన ఈ రాశి వారికి జరగబోయేది ఇదే. ఒక పెద్ద విపత్తి ముంచుకొస్తుంది. తస్మాత్ జాగ్రత్త. ఏం జరగబోతుంది? 100% ఇలా జరుగుతుందని జ్యోతిష పండితులు ఇస్తున్న ఆ హెచ్చరిక ఏమిటి? ఇటువంటి పరిస్థితిని అనుకూలంగా మార్చుకోవాలంటే మీరు చేసుకోవాల్సిన దేవత ఆరాధన, పాటించాల్సిన పరిహారం అన్నీ తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. వినే ధైర్యం ఉన్నవారు మాత్రమే చూడండి. ఏం జరగబోతుందో తెలుసుకుందాము. ఓం శ్రీ వారాహిదేవియే నమః. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. వీరి మనస్తత్వాన్ని ముందుగా మనం తెలుసుకున్నట్లయితే గనక మంచివారు. ఎంతటి కష్టం వచ్చినా, ఎంతటి ఇబ్బందులు వచ్చినా ఎదుర్కొని నిలబడే తత్వం ఉంటుంది. ఈ రోజున గ్రహాల రీత్యా వీరికి అనుకూల ప్రతికూల ఫలితాల కలయికగా ఉండబోతుంది. ఈ రోజు ఇలా స్పష్టంగా చెప్పొచ్చు. కుటుంబ, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితం పరంగా, ఆర్థిక, ఆరోగ్యం పరంగా అన్ని విధాల ఈ విధమైన ఫలితాలైతే గోచరించబోతున్నాయి. అన్ని విధాలుగా ఈ విధమైన ఫలితాలైతే గోచరించబోతున్నాయని చెప్పొచ్చు. గతం నుంచి ఏదైతే ఇబ్బందులు పడుతూ వస్తున్నారో ఈ సమయంలో తొలగిపోయే ప్రధాన మార్గం మీకు తెలుస్తుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా ఈ రోజు సరైన శ్రద్ధ అవసరమని చెప్పొచ్చు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిందిగా చెప్పడం జరుగుతుంది. పిల్లల విద్యాభ్యాసం విషయంలో మీరు సంతోషకర వార్తలను వినబోతున్నారని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులతో కలిసి ఈ రోజున ఆనందకరమైన జీవితాన్ని, మీ మనసు ప్రశాంతంగా ఉండే సమయాన్ని ముందుకు సాగిస్తారని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులతో కలిసి ఈ సమయంలో ఈ యొక్క రాశివారు విహార యాత్రలు లేదా ఒక చిన్న శుభ కార్యక్రమానికైనా లేదా కొంచెం బయటికి వెళ్లి సరదాగా సమయమైనా గడిపే అవకాశం ఉంది. అయితే మీ పెద్దల ఆశీస్సులు కూడా మీకు మార్గదర్శకత్వంగా ఏ రోజు ఉండబోతున్నాయి. వృత్తిపరమైన జీవితాల్లో అద్భుతంగా ముందుకు రాణిస్తారని చెప్పుకోవాలి. ఇక స్థిరాస్తులు కూడా కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుందని చెప్పొచ్చు. మీ కుటుంబ సభ్యుల మద్దతు కూడా మీకు దొరుకుతుంది, పూర్తిగా లభిస్తుంది. సోదర సోదరీమణుల సహకారం కూడా పూర్తిగా లభిస్తుందని చెప్పొచ్చు. ఈ యొక్క రాశి వారికి చెందిన వారికి ఆర్థిక పరమైన జీవితం ఈ రోజు ఎలా ఉండబోతుంది అనేది గమనించుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది.
ఇక ఆర్థికంగా ఏ లోటు ఉండదు అనిపించేలా ఒక అధిక ఆదాయ వనరు మార్గం తోస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి సంబంధించి అధిక మొత్తంలో ఖర్చులు కూడా ఉండబోతున్నాయని చెప్పొచ్చు. గతం నుంచి ఏదైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఈ సమయంలో ఆ ఇబ్బందులు తొలగిపోతాయి. వీరికి ఉన్న సమస్యలన్నీ కూడా ఆర్థిక పరంగా చాలా అద్భుతంగా ముందుకు వెళ్లేలాగా కనిపిస్తుంది. సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఈ రాశికి చెందిన వారికి ఉద్యోగంలో, వ్యాపారంలో అధిక మొత్తంలో డబ్బు అనేది చూడబోతున్నారని చెప్పొచ్చు. అయితే న్యాయ దిశగానే ముందుకు వెళ్ళండి. మీ దశ తప్పక తిరుగుతుంది. అనుకూలమైన పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. చాలా బాగుంటుంది. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. మిమ్మల్ని అవమానించిన వారి మీ గెలుపుని చూస్తారు. మీకు ఒక ప్రత్యేక గుర్తింపు వస్తుంది. మనసులో కూడా ప్రశాంత భావన వస్తుంది. నిత్యం శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. ఇంకా ఇతరత్ర ఎటువంటి సందేహాలు, సమస్యలు మీకు ఉన్నా ఖచ్చితంగా మా గురువు గారిని సంప్రదించండి. అంతా మంచి జరుగుతుంది.